ఫ్యాన్ల కింద కూర్చుని, ఏసీల కింద కూర్చుని వాక్యం వినటానికి ఈ రోజు మనకు బద్ధకం వచ్చేసింది. దానికి కారణం నిజముగా లోక రక్షకుడని నువ్వు నేను గ్రహించలేదు. ఆయన లోకరక్షకుడని గ్రహిస్తే ఆయన మాట ఒక్క మాట అంటే చాలు ప్రియులారా, గుండెల్లో దడ వణుకు వచ్చి ఆయన పాదాల దగ్గర పడిపోవాలి. ప్రజలందరూ వస్తున్నారు, అద్భుతాలు చేస్తున్నారు, ఆయన చూస్తున్నారు. జక్కయ్య అనే ఒకడు చెట్టు ఎక్కుతున్నాడు, ఆ పొట్టిగా ఉన్నాడు కదా అనుకున్నప్పుడు ఆయనే ఆ ప్రాంతానికి వెళ్ళి, జక్కయ్య నేడు నీ ఇంట ఉండవలసింది అనగానే వెంటనే దిగిపోయాడు. లూకాసువార్త 19 అధ్యాయం 1 నుంచి 5 వరకు ఉన్న సందర్భం. వెంటనే దిగిన తర్వాత లోక రక్షకుడు ఏంటి, ఈయన నా ఇంటిలో ఉండటం ఏంటి అనుకున్నాడు. అనుకున్నప్పుడు ఆయన ఆలోచించినది ఒకటే, ప్రభువా ఇక నుంచి నేను ఎవరి దగ్గర అన్యాయముగా ఏదైనా తీసుకున్నానా, ఇదిగో పన్నుల పేరుతో చక్ర వడ్డీ బారు వడ్డీ అనే ఆలోచనలతో ప్రజల్ని పీడిస్తున్న అతను, నేను నా నిర్ణయాన్ని మార్చుకుంటున్నాను. ఇక నుంచి ఎవరి దగ్గరైనా అన్యాయముగా ఏదైనా తీసుకుంటే ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగింతలు ఇస్తాను, నాలుగింతలు ఇస్తానన్నాడు. అవి నిర్ణయాలంటే, అవి దేవుని కొరకు బ్రతకటం అంటే. ఇన్ని సంవత్సరాలుగా లోక రక్షకుడు మన హృదయంలో రాక అటు అపవాది ఆలోచనలతో దేవునిని పక్కన పెట్టి బ్రతుకుతున్న మన జీవితంలో మార్పేది. తెల్లారి లెగిస్తే ఎవరు బ్రతుకుతున్నారు, ఎవరు చనిపోతున్నారో తెలియట్లేదు కదయ్యా. ఇదిగో ఈ రోజు భర్త చనిపోతుంది, భార్య చనిపోతుంది, బ్రతుకు జీవుడా అనుకుని పిల్లలందరి కొరకు ఇదిగో విదేశాల్లో తల్లిదండ్రులు రక్తాన్ని మాంసాన్ని ఉడికించి కష్టపడి పనిచేస్తుంటే ఇక్కడ విలాసవంతమైన జీవితాలకు అలవాటు పడిన వాడు తాగడికి తిరుగులకి అలవాటు పడిపోయాడు. ఏమైనా అర్థమవుతుందా? ఏంటి ఈ జీవితం, ఏంటి ఈ విధానం ఏంటి అనేది ఏమైనా అర్థమవుతుందా చెప్పండి ప్రియులారా. ఆయనను కనుగొన్న ఆయన, హృదయంలో స్థలం ఇచ్చిన ఆయన, ఆయన నిర్ణయాలు తీసుకున్న.